Praise the Lord. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, భక్తిహీనుడు దేనికి భయపడునో అదే వాని మీదికి వచ్చును, నీతిమంతులు ఆశించున్నది వారికి దొరుకును. సామెతల గ్రంథం 10వ అధ్యాయం 24వ వచనం. ప్రియులారా, ఈ మాటలు వింటున్న మీ అందరి జీవితాలలో దేవుడు తన మెండైన ఆశీర్వాదములను కుమ్మరించి ఈ వాగ్దానం మనందరి ఎడల నెరవేర్చునుగాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు దేవునిని ఎరుగని వారు, అనీతిమంతులుగా జీవించేవారు, దేవుని కార్యాలయందు ఆసక్తి లేక వారి ఇష్టానుసారంగా జీవించేవారు, దేవుడంటే భయమో భక్తి లేని వారే భక్తిహీనులండి. ప్రియ విశ్వాసి, ఈనాడు దేవునిని ఎరిగిన వారు, విశ్వాసులుగా పిలువబడే వారు కూడా కొన్ని సమయాలలో భక్తిహీనులుగా నడుచుకుంటున్నారు. ప్రతి దానికి భయపడుతూ ఉంటారు, దిగులు చెందుతారు, ప్రార్థన చెయ్యరు. ఈ కష్టం ఎందుకొచ్చింది, ఈ శ్రమ తీరేదెలా అని దేవుని వద్ద విచారణ చెయ్యక, ఆయన సహాయాన్ని అడగకుండా లోకం వైపు చూస్తారు, మనుషులపై ఆధారపడతారు, దేవుని యందు నమ్మకముంచరు, ఆయనకు మొరపెట్టరు. అందుకే ఎప్పుడూ భయపడే సందర్భాలే వారి జీవితంలో సంభవిస్తాయి. చెడు విషయాలే వారి జీవితంలో జరుగుతాయి. వారు ఆశించిన ఆశలన్నీ, కోర్కెలన్నీ భంగమవుతాయి. ఈనాడు దేవునితో సంబంధం లేని వారు వారి మనసులో నిత్యము భయాన్ని మోస్తూ ఉంటారు, బాధలకు గురవుతారు, చింతల మధ్య బ్రతుకుతారు, చెయ్యకూడనివి చేస్తూ ఉంటారు. వారు చేసే చెడ్డ పనులు ఎప్పుడు బయట పడతాయో అని, వాటి ఫలితం ఎలా ఉంటుందో అని క్షణక్షణం భయపడుతూ జీవిస్తారు. చివరికి వారి భయమే వారి మీదికి వస్తుందండి. ఈనాడు భక్తిహీనతలో ఉన్నవారు వారు చేసిన పాపాన్ని, మోసాన్ని, చెడును బట్టి నెమ్మది లేక, సంతోషం లేక అశాంతిలో జీవిస్తున్నారు. వారికి వారే హాని చేసుకుంటున్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు నిన్ను నువ్వు పరీక్షించుకో. దేవునిని ఎరుగని భక్తిహీనతలో ఉన్నావా? లేక దేవుని చేత రక్షించబడిన నీతిమంతునిగా, నీతిమంతురాలిగా జీవిస్తున్నావా? ఒక్కసారి సరిచేసుకో. ఒకవేళ నువ్వు దేవుని దృష్టికి యథార్థంగా బ్రతుకుతూ ఆయన కార్యాలయందు ఆసక్తి కలిగి జీవించితే ఆ దేవుడు నీ ఆశను తీరుస్తాడు. నిన్ను ఆకలి గొననియ్యడు. ఎలాంటి పరిస్థితిలో కూడా నిన్ను కదలనియ్యడండి. నీ కష్టార్జితాన్ని ఆశీర్వదిస్తాడు. నీ ప్రయత్నాలన్నిటినీ సఫలపరచుతాడు. నీవు కలిగినటువంటి దానిలో నీకు గొప్ప సంతోషమిస్తాడు ఆ పరమ తండ్రి. ప్రియ సహోదరి సహోదరుడా, నీతిమంతుని ఆశ ఎందుకు భంగము కాదో తెలుసా?
నీతిమంతులు ఆశించేది వారికెందుకు దొరుకుతుందో తెలుసా? వారు దేవునిపై విశ్వాసముంచి జీవించిన కారణాన్ని బట్టి, దేవుని చిత్త ప్రకారం చేస్తారు కాబట్టే దేవుడు సహాయం చేస్తాడన్న నమ్మకం, ఆశ, ధైర్యం వారిలో ఉంటుంది. దేవుడు వారిని రక్షిస్తాడని, తాను చేస్తున్న మంచి పనికి ప్రతిఫలం వస్తుందని, తన జీవితం, తన కుటుంబం దేవుని సంరక్షణలో భద్రంగా ఉందని నమ్ముతారండి. ఈ విధంగా దేవుని యందు భయం భక్తి కలిగి జీవిస్తూ ప్రతి పరిస్థితిలో ప్రార్థన చేస్తూ ఉంటారు. ప్రియ సహోదరి సహోదరుడా, యెహోవా నీతిమంతులను ఆశీర్వదిస్తాడు. యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యాన్నిస్తుంది. నరుల కష్టము చేత ఆ ఆశీర్వాదము ఎక్కువ కాదండి. ఆ దేవుడు ఒక్కసారి నిన్ను ఆశీర్వదించాడంటే అది ఎన్నటెన్నటికి నీ ఆశీర్వాదకరంగా ఉంటుంది. నువ్వు నీతిమంతునిగా జీవిస్తే ఆ దేవుడు నిన్ను వర్ధిల్ల చేస్తాడు, అనేకుల మధ్య నిన్ను గొప్ప చేస్తాడు. నీతి మరణం నుండి రక్షించును అన్న వచనం ప్రకారం ఆయన నిన్ను మరణ భయాల నుండి కాపాడతాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు నీతిమంతునిగా నువ్వు జీవించినట్లయితే నువ్వు ఆశించే దానిని తప్పకుండా దేవుని యొద్ద నుండి పొందుకుంటావు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈనాడు మీరు ఉద్యోగం పొందాలని ఆశిస్తున్నారా? ప్రమోషన్ రావాలని కోరుకుంటున్నారా? అనారోగ్యం నయం కావాలనా? నీ పిల్లల భవిష్యత్తు ఆశీర్వదించబడాలనా? నీ కుటుంబం అంతా రక్షణ మార్గంలోకి రావాలనా? నీ పరిచర్య అభివృద్ధి చెందాలనా? నీ వ్యాపారంలో ఫలములు రావాలనా? ప్రియ విశ్వాసి, నీ ఆత్మీయ భౌతిక జీవితంలో నువ్వు ఆశించే ప్రతి దానిని నువ్వు పొందుకుంటావు. విశ్వాసంతో ముందుకు సాగు. భక్తిహీనుని వలె దేవుని కార్యాల యందు సందేహం కలిగి ఉండకు. భక్తిహీనుడైతే దేవునిని నమ్మడు, ప్రార్థన నమ్మడు, వాక్యాన్ని అసలే ధ్యానించడు. కాబట్టి మనం భక్తిహీనులుగా ఉండకుండా నీతిమంతులంగా ప్రభు చేత రక్షించబడిన వారిమిగా ఉన్నట్లయితే తప్పకుండా దేవాది దేవుని యొక్క దీవెనలు, ఆశీర్వాదములు మనం మెండుగా పొందుకుంటాము. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, జాలి దయా కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన శ్రేష్టమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, గడిచిన దినమంతా మీ కాపుదల, భద్రత, క్షేమాన్ని మాకిచ్చి ఈ ఉదయకాల సమయంలో మరొక నూతన దినంలో ఈ విధంగా మీ పాదముల వద్ద సాగిలపడి మిమ్మల్ని స్తుతించడానికి మీకు మొరపెట్టడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని, ఆయుష్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, మీరెంతో గొప్ప దేవుడు కాబట్టి మమ్మను ఆశీర్వదించాలని, మా కోరికలు తీర్చాలని, మా ఆశలను నెరవేర్చాలని మా విషయమై పట్టింపు కలిగిన దేవుడవుగా ఉన్నందుకు మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈనాడు దేవా, ఎన్నో రకాల భయాలను కలిగి జీవిస్తున్నాము తండ్రి. అయితే భక్తిహీనుడే భయపడతాడని మీరు మాట్లాడుతూ వచ్చారు దేవా. మేము భక్తులంగా, నీతిమంతులంగా ధైర్యంతో ముందుకు సాగే మనసును మాకు అనుగ్రహించండి. మా దేవుడు మాకు సహాయం చేస్తాడు, మా దేవుడు మాకు తోడై ఉంటాడు అన్న విశ్వాసంతో ఆత్మీయ జీవితంలో ఎదుగునట్లుగా మీరే మాకు సహాయం చెయ్యండి. దయగల దేవా, ఎందరైతే ప్రియులు ఈ సమయాన ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అలాంటి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, నీ బిడ్డలందరినీ పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి. ప్రియులు చేసే ఉద్యోగాలను, వ్యాపారాలను దీవించండి. వారి ప్రయాణాలలో క్షేమాన్ని ఇవ్వండి. అయ్యా, బిడ్డలు ఉద్యోగ ప్రయత్నం చేస్తుండగా అట్టి వారికి మీ సహాయాన్ని అందించండి తండ్రి. ఇంటర్వ్యూలకు వెళ్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. రకరకాల కాంపిటేటివ్ పరీక్షలు రాయాలని వెళ్తున్న బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచండి తండ్రి. అయ్యా, ఈ రీతిగా దేవా ప్రియులు చేసే పనులలో, ప్రయత్నాలలో మీ గొప్ప సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే అపజయాల గుండా వెళ్తున్నారో అలాంటి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎందరైతే పరీక్షల్లో ఫెయిల్ అయ్యి బాధపడుచున్నారో అట్టి బిడ్డల కన్నీటిని మీరు తుడవండి దేవా. ఎందరైతే ఉద్యోగాలు రాక బాధపడుచున్నారో అలాంటి వారికి మీరే సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, సంతానం లేక బాధపడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయా, గర్భిణీ స్త్రీలను మీరు కనికరించండి. సుఖమైన ప్రసవం కొరకు సిద్ధపరచండి. తల్లికి బిడ్డకు మంచి ఆరోగ్యాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, వివాహాలు జరగక బాధపడే యవ్వన సహోదరి సహోదరులను మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ సొంత సమయంలో మీరే వారి పట్ల మేలులు జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు సొంత గృహాలు లేక బాధపడుతున్న బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. బిడ్డలకు శ్రేష్టమైన చక్కటి గృహాలను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఆర్థిక సమస్యలతో బాధపడే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆర్థికంగా బలపరచండి. అప్పుల భారాల నుంచి సంపూర్ణమైన విడుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. చిన్న బిడ్డలందరి చుట్టూ మీ దూతలు నుంచండి దేవా. చిన్న బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి ప్రవ్వా. ఎందరైతే అనారోగ్య సమస్యలతో బాధపడుచున్నారో ప్రతి బిడ్డను ముట్టండి, స్వస్థపరచండి, బాగు చేయండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. యవ్వనస్తుల భవిష్యత్తును మీరు ఆశీర్వదించండి దేవా. యవ్వన కాలంలో మిమ్మల్ని సేవించే బిడ్డలుగా ఉండుటకు సహాయం చేయండి. వారి భవిష్యత్తును మీరు ఆశీర్వదించండి. అలాగే ప్రవ్వా, ఈనాడు ఉద్యోగానికి వెళ్తున్న సహోదరి సహోదరులను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఉద్యోగ స్థలంలో ఎదుర్కొనే ప్రతి పరిస్థితిని మీరు దూరపరచండి దేవా. నీ బిడ్డలైన వారిని మీరు హెచ్చించి బలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ గొప్ప సహాయాన్ని వారికి అందించమని ప్రార్థిస్తూ, ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ, ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను పేరు పేరున దీవించి ఆశీర్వదించమని అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తి గల దేవుడవని నమ్ముచూ స్తుతిస్తూ, మమ్మును మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ, మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు మాకు కామెంట్ బాక్స్ లో తెలియచేయండి. మీరు ఏ కష్టంలో ఉన్నారో, ఎలాంటి శ్రమలతో పోరాడుతున్నారో, మీ అక్కరలేమిటో, మీకున్న కొరతలేమిటో ప్రతిదీ మీరు నాకు తెలియజేసినట్లయితే నేను ప్రతి దినము మీ యొక్క ప్రార్థన విన్నపాలను ప్రభు పాదాల వద్ద పెడుతున్నాను. దేవుడు తప్పకుండా తన గొప్ప సహాయాన్ని మీకు అందిస్తాడు. ఆ దేవుని వాగ్దానం మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎందరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. మరి క్రొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటలను బట్టి మీరు ఆత్మీయంగా బలమొందినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, అనేకులకు షేర్ చేసి దేవుని సువార్తలో పాలిభాగస్తులుగా ఉండండి. ప్రియ విశ్వాసి, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును, మీ కుటుంబాలను, మీ ప్రతి పనిని, మీకు కలిగిన సమస్తమును దేవుడు అత్యధికంగా ఆశీర్వదించును గాక. ఆమేన్. God bless you.